We get to the entrance, I want to make a control.
చాక్చోబెన్.
ఇవి మా దగ్గర కంబళి అంటారు చూడండి, నల్ల కలర్లో ఉంటాయి, అట్లా ఉంటాయి రగ్గులు.
ఈ దుప్పట్లు ఇంత వేడిలో ఈ ఎండ మరి ఇలా
ఇవి ఇక్కడ బాగా అమ్ముతారు. ఇవి ఇదిగో చూడండి, ఇవేమో టీ షర్ట్లు లేడీస్కి. ఇవన్నీ సువెనీర్ షాప్. ఇవి మ్యాగ్నెట్స్, ఐకానిక్ సిగ్నేచర్ సువెనీర్ ఇంటికి తీసుకెళ్ళడానికి.
ఈ ప్లేస్కి మేము చూడడానికి వచ్చింది. లోకల్ టూర్ గైడ్ కావాలంటే ఫార్టీ ఫైవ్ డాలర్స్ పది ఐదు మందికి. ఇదేమో Mexican pesos seven hundred and fifty pesos. ఇది ఎంట్రన్స్. మా వాడు అందరి కోసం వెయిట్ చేస్తున్నాడు. సో అందరు రాగానే మేము కూడా బయలుదేరుతాం టూర్కి. ఇదేమో టికెట్ కౌంటరు. మాకు ఆడ తీసుకున్నట్టున్నాడు, ఎందుకంటే టూర్ ద్వారా వచ్చాంగా. ఏమో మావాడు ఇక్కడే ఉన్నాడు, తీసుకున్నాడు.
Ah, when you finish to pay for everybody, he will give you your ticket. But you need to pay for everybody. Oh no, oh, just, just for you two? This is the name of this place, Chacchoben. Okay? Look, there is a, an image, the map of this area, okay? You will wait for me there one moment. Okay? Wait for me here.
Come on, Team Orlando.
Jace.
ఇక్కడ వీడియోలు షూటింగ్ చేయాలంటే ఇవన్నీ ఇట్లా పర్మిట్ తీసుకోవాలి. ఫోర్ డాలర్స్ మెక్సికన్ పేసెస్లో అయితే sixty three sixty three pesos.
Finally welcome to Chacchoben Ruins in Costa Maya, Mexico. ఈ చాక్‌చోబెన్ మీనింగ్ అంటే ప్లేస్ ఆఫ్ కార్న్, అంటే మన భాషలో చెప్పాలంటే మొక్కజొన్న పొత్తుల ప్రదేశం, తెలుగు ట్రాన్స్లేషన్. నా వెనకాల ఉన్న పిరమిడ్ పేరు గ్రాండ్ బేస్మెంట్. ఇది బాగా ముఖ్యమైనది ఇక్కడ వాళ్ళకి. వాళ్ళ పూజలు, వాళ్ళ రిచువల్స్ అన్నిటికీ బాగా వాడేవాళ్ళు అంట ఈ ప్రదేశాన్ని. ఈ కట్టడం కింద ఒక నది ఉందంట కరెక్ట్గా మధ్యలో. సో వాటర్ యాక్సెస్ దీని మధ్యలో వాటర్ యాక్సెస్ ఉందంట. సో వీళ్ళ రాజులు రాణులు ఎవరైనా ఉంటే అక్కడి నుంచి పడవలు వేసుకొని వెళ్తూ ఉంటారంట.
Around the world with this reality, and the, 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 the wood is green.
ఈ ప్రదేశం మొత్తం కింద నదులు ఉన్నాయి. నదులు కాలువలు అవన్నీ ఒకదానికొకటి అనుసంధానమై ఉన్నాయి అన్నమాట భూమి కింద.
The green in the Mayan world is considered like a sacred. Everything when it's, uh, when it's green, it became sacred. So when the
ఇదిగోండి ఇక్కడ కనపడుతున్న చెట్టు బాగా సేక్రెడ్ అంట. ఇది మన మన దగ్గర ఈజీగా రోడ్డు పక్కన పెరుగుతాయి. దూది పింజలు కాయలు ఉంటాయి. ఇట్లా తినము అని పిచ్చి చెట్టు అంటాం మేము. మరి మీరేమంటారో కింద కమెంట్స్లో చెప్పండి.
the palm tree, okay? So in a couple years, the palm tree will disappear, okay? And just we can see a hole in the middle. And the Mayans says can collapse this structure. According with the, with the archaeologists, this, uh, building was built around the one hundred, three hundred before Christ, okay? But they have not been explored all the building, okay? So probably it's all.
Continue to watch next part.